అక్టోబర్ 11వ తేదీన పీవీకేఎన్ కళాశాల నందు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని డిఆర్డీఏ పీడీ శ్రీదేవి తెలిపారు.
చాలా ఆప్త బంధువు, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి కోఆర్డినేటర్గా కిషోర్ గారు కూడా రావడం జరిగింది అన్నమాట. ఇందులో మీకు కలెక్టర్ గారు అయితే నిన్న చెప్పారు, మెయిన్గా కొన్ని మనకి డ్యూటీస్ కూడా అలాట్ చేయడం జరిగింది. ఒకసారి ఆ డ్యూటీస్ గురించి మాట్లాడుకొని, అదేవిధంగా వెన్యూలో ఎంత హ్యూజ్ డాక్టర్స్ అంటే 30+ అంటే క్రౌడ్ కూడా మనకి ఆల్మోస్ట్ 2000+ చెప్పారనమాట. సో వీళ్ళని మొబిలైజ్ చేయడము, అక్కడ మేనేజ్ చేయడము, ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేయడానికి వేరియస్ డిపార్ట్మెంట్ నుండి కూడా కోఆర్డినేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి పెట్టడం జరిగింది. ఇందులో మెయిన్గా డాక్టర్స్కి, వచ్చే స్టాఫ్కి వాళ్ళని అక్కడ రూమ్స్ దగ్గర, అంటే మీన్స్ అకామిడేషన్ కాదు, ఇక్కడ వాళ్ళు ట్రీట్ చేసే రూమ్స్ దగ్గర ఏ విధంగా సెట్టింగ్ ఉండాలి, ఏ విధంగా ప్లాన్ ఉండాలి, అంటే రూమ్ ప్లానింగ్ కూడా ఇంపార్టెంట్, ఏ ఏ రూమ్లో ఏ డాక్టర్ ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో మనకి ఈ టోటల్ మెడికల్ సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నిటికీ కూడా డిఎంఎన్హెచ్ఓ గారు, డిసిహెచ్ఎస్ఓ గారికి ఇవ్వడం జరిగిందనమాట. ఇది కాకుండా ఈసీజీ మిషన్స్ కూడా దాదాపు 3 to 4 వస్తుంది, అంటే హైటెక్ 6+ హై టెక్నాలజీకి సంబంధించిన కూడా వస్తున్నాయి కాబట్టి చాలా వరకు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది మన ప్రజలు కూడా.